హైదరాబాద్ కమిషనర్ ఏవీ రంగనాథ్పై హైకోర్టులో కొనసాగుతున్న ధిక్కరణ కేసు తీవ్ర దశకు చేరుకుంది. తాజాగా కోర్టు ఆయనకు వ్యక్తిగతంగా హాజరు కావాలని స్పష్టమైన ఆదేశాలు జారీ చేయడంతో రంగనాథ్ హైకోర్టు ఎదుట హాజరు కానున్నారు. ఈ కేసుకు సంబంధించిన పలు కంటెంప్ట్ పిటిషన్లు విచారిస్తున్న హైకోర్టు గత విచారణలో ఆయన గైర్హాజరుపై అసంతృప్తి వ్యక్తం చేసి ఇకపై హాజరు కాలేని పరిస్థితి ఏర్పడితే నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేయడానికి కూడా వెనకాడబోమని హెచ్చరించింది. నవంబర్ ఇరవై ఏడున జరిగిన విచారణలో కోర్టు రంగనాథ్ను అచ్చరువులతో ప్రశ్నించింది. అప్పట్లో ఆయన హాజరు కావాల్సి ఉన్నప్పటికీ ఆబ్సెంట్ పిటిషన్ దాఖలు చేయడం కోర్టు కోపాన్ని రేకెత్తించింది. న్యాయస్థాన ఆదేశాలను అలక్ష్యం చేస్తున్నట్టుగా ఇది కనిపిస్తోందని అభిప్రాయపడిన కోర్టు ఈసారి తప్పనిసరిగా వ్యక్తిగత హాజరు కావాలని స్పష్టం చేసింది. హాజరు కాకుండా మళ్లీ ఏదైనా అభ్యంతరం తెలపడం జరిగితే నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేయాల్సిన పరిస్థితి వస్తుందని హెచ్చరించింది. ఈ మొత్తం వివాదానికి మూలం హైదరాబాద్లోని బతుకమ్మ కుంట పరిధిలోని ప్రైవేట్ భూమికి సంబంధించిన కేసు. ఆ స్థలం కోర్టు వివాదంలో ఉండగా అక్కడ ఎలాంటి నిర్మాణాలు మార్పులు చేపట్టరాదని హైకోర్టు గత జూన్ పన్నెండున స్పష్టమైన స్థితిగతుల ఆదేశాలు జారీ చేసింది. ఈ ఆదేశాలను ఉల్లంఘించారని ఆరోపణలు వెలువడడం పరిస్థితిని మరింత క్లిష్టం చేసింది. ఈ నేపథ్యంలో ఏ సుధాకర్ రెడ్డి అనే వ్యక్తి కోర్టు ధిక్కరణ పిటిషన్ దాఖలు చేసిన విషయం తెలిసిందే. ఇందులో కోర్టు ఆదేశాలను పట్టించుకోకుండా భూ సంబంధిత మార్పులు జరిగాయని, దీనికి కమిషనర్ బాధ్యత వహించాల్సి ఉందని ఆరోపించారు. ఈ పిటిషన్ను పరిశీలించిన హైకోర్టు రంగనాథ్కు నోటీసులు జారీ చేస్తూ ఉద్దేశపూర్వకంగా కోర్టు ఆదేశాలను ఉల్లంఘించినందుకు ఎందుకు చర్యలు తీసుకోకూడదో వ్యక్తిగతంగా హాజరై వివరణ ఇవ్వాలని స్పష్టం చేసింది.